Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తిరుమల శ్రీవారి భక్తులకు గుడ్‌న్యూస్. ఈరోజు శ్రీవారి సేవ టికెట్లు విడుదల. పహల్గామ్ టెర్రర్ అటాక్. ఈరోజు కేబినెట్ భద్రతా వ్యవహారాల కమిటీ భేటీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్కి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పర్యటన. డిప్యూటీ సీఎం ఇలాకాలో గ్రామస్తుల నిరసన. అధికారులను గ్రామ పంచాయతీ కార్యాలయం లోపల వేసి తాళం వేసిన గ్రామస్తులు. తిరుమల శ్రీవారి సేవ జూన్ నెల కోటా టికెట్లు ఈరోజు విడుదల కానున్నాయి. ఉదయం 11 గంటలకు సాధారణ సేవ, 12కు నవనీత సేవ కేవలం మహిళలకు మాత్రమే, 1 గంటలకు పరకామణి సేవ కేవలం పురుషులకు మాత్రమే, గ్రూప్ లీడర్ సేవ టికెట్లను మధ్యాహ్నం 2 గంటలకు ఆన్లైన్లో రిలీజ్ చేయనున్నట్లు టీటీడీ వెల్లడించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసి రిటైర్ అయి 70 ఏళ్ల లోపు వారు ఈ గ్రూప్ సేవకు అర్హులు. ఇప్పుడు వీరిని గ్రూప్ లీడర్స్ అని పిలుస్తారు. మీరు 15 రోజులు లేదా ఒక నెల 3 నెలల వ్యవధిలో సేవ చేయడానికి ఆన్లైన్లో ఎంపిక చేసుకోవచ్చు. ఈ గ్రూప్ లీడర్స్ శ్రీవారి సేవలకు పనిని పర్యవేక్షించడం, సేవకు వారి హాజరు తీసుకోవడం, ప్రతి ఒక్క సేవకుని సేవకురాలి పనితీరును మూల్యాంకనం చేయడం వంటి బాధ్యతలు నిర్వహిస్తారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వరుసగా కీలక భేటీలు నిర్వహిస్తోంది. దేశ భద్రతపై అత్యున్నత నిర్ణయాలు తీసుకునే కేబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ ఈరోజు సమావేశం కానుంది. దీనిని ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన వ్యవహరించనున్నారు. ఘటన జరిగిన వెంటనే ఈ కమిటీ ఒకసారి భేటీ అయిన సంగతి తెలిసిందే. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన తొలిసారి గత బుధవారం ఢిల్లీలో జరిగిన భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ నరమేధానికి పాల్పడిన ముష్కరులను శిక్షించడంతో పాటు వారిని ఎగదోస్తున్న శక్తులను బాధ్యులుగా నిలబెడతామంటూ పాకిస్తాన్ను గట్టిగా హెచ్చరించింది. సీమాంతర ఉగ్రవాదాన్ని వీడే వరకు దేశంపై కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించింది. దౌత్య సంబంధాల స్థాయిని తగ్గించింది. సింధు జలాల ఒప్పందం అమలును తక్షణమే నిలిపివేసింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఈరోజు ఏపీకి వెళ్లనున్నారు. టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి దేవినేని ఉమాకుమారుడి వివాహ కార్యక్రమానికి రేవంత్ రెడ్డి హాజరు కానున్నారు. ఈరోజు ఉదయం 9:15 బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి 10:40 కానూరు దేనుకల ఇంజనీరింగ్ కాలేజీకి చేరుకుంటారు. అక్కడి కళ్యాణ మండపంలో జరగనున్న వివాహ వేడుకకు హాజరై వధూవరులను ఆశీర్వదించనున్నారు. ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదని అధికారులందరినీ గ్రామస్తులు గ్రామ పంచాయతీ కార్యాలయం లోపల పెట్టి తాళం వేశారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మధిర నియోజకవర్గం ముదిగొండ మండలం కృష్ణాపురంలోని అర్హులకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. భూములు, ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నవారికి ఇచ్చారని అధికారులను లోపల వేసి పంచాయతీ కార్యాలయానికి తాళం వేశారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ 108TV 24/7 follow అవ్వండి. నమస్తే.